హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు తోటకూర వండుతున్నానండి. ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు వేసుకోవాలి, కొంచెం ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎల్లిపాయలను దంచుకొని అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం కలపాలి. అవి గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. అందులో చిటికెడు సరిపోతుంది. మంచిగా గోలాలండి మిరపకాయలు. తర్వాత పచ్చకూర, అది తోటకూర, మేము పచ్చకూర అంటామండి దాన్ని, మీరు తోటకూర అంటారు. తోటకూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి దాన్ని. కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి సరిపడా. సాల్ట్ వేసి మళ్ళీ కొంచెం మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. మంచిగా అండి, ఎంతో హెల్దీ హెల్దీ ఫుడ్ అండి ఇది. మూత పెట్టుకోవాలి. మళ్ళీ కలపాలండి దాన్ని. అంతే, రెడీ అయింది. ఎంతో రుచికరమైన తోటకూర రెడీ. నా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. బాయ్.